సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. పెద్దగా పెట్టుబడులు లేకుండా ఇంట్లోనే ఉంటూ హాయిగా చేసుకోగలిగిన పని ఇది. అడపా దడపా మనం పొదుపు చేసి దాచుకునే డబ్బులతో ఇలా కొనుక్కుంటే దానిలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. బీరువాలో ఎన్ని చీరలు దాచుకున్నామో చూసుకుని మురిసిపోవడం, ప్రతి సందర్భాన్ని కొత్త చీరలతో సంబరం చేసుకోవడం కొందరికి సరదాగా ఉంటుంది. ఇలాంటి హాబీల కోసం చేతిలో డబ్బులు లేక వాయిదాల పద్ధతి కొనుగోళ్లలోకి దిగి అవస్థలు పాలైన వాళ్లని కూడా మనం చూస్తూనే ఉంటాం. ఏదో చీరల వరకే అని మన పరిమితులు తెలుసుకుని వాయిదాల కొనుగోళ్లు చేస్తే అదేమంత ప్రమాదకరమైంది కాకపోవచ్చు. కానీ తాహతును మర్చిపోయి ప్రవర్తించే వాళ్ల గురించి మరికొన్ని సంగతులు ఈ కార్యక్రమం తర్వాత మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చెయ్యండి కార్యక్రమానికి స్వాగతం. ఇవాల్టి మన కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు శ్రీమతి సీమ గారు. మరి వారు ఈ రోజు మనకి ఏ క్రాఫ్ట్ ఐటమ్ పరిచయం చేస్తున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సీమ గారు.
నమస్కారం.
సీమ గారు, మరి ఈ రోజు మాకు ఎటువంటి డిఫరెంట్ క్రాఫ్ట్ ఐటమ్ని పరిచయం చేయబోతున్నారు?
ఈరోజు నేను వేస్ట్ బాక్స్లో బర్త్డే గిఫ్ట్ ప్రజెంటేషన్ ఎలా ఉంటుంది అది నేను చూపిస్తాను.
ఓకే, మరి దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో మాకు చెప్తారా?
దీనికి కావాల్సినవి waste box, thermocol sheet, cloth, wedding card, waste wedding cards, scissors, needle and thread, kundans, pearls, glue, lace.
First process ఏం చేయాలి?
ఫస్ట్ ప్రాసెస్ మనం ఈ క్లాత్ అంటించేసాం కదండి.
ఓకే
ఇప్పుడు దీనికి ఇది పక్కన పెట్టేయాలి. మనం ఫస్ట్ మనం బాక్స్ డెకరేట్ చేయాలి.
ఓకే
ఇప్పుడు ఇది నెట్ ఉంది కదండి, దీన్ని మనం దీనికి ఎంత సైజ్ కావాలి ఇది కట్ చేయాలి ఈ నెట్ని.
okay
ఇలా ఇది స్క్వేర్ ఉంది కదా బాక్స్, మనం స్క్వేర్ తీసుకోవాలి నెట్. ఇది ఇలా కట్ అయిపోయింది కదా, ఇప్పుడు ఇది బాక్స్కి ఇలా అంటించాలి.
ఓకే,
ఇలా గ్లూతో
4 sides glue apply చేసి.
4 సైడ్స్ గ్లూ అప్లై చేయాలి.
ఓకే
తర్వాత మనం ఇలా అంత ఇలా ఇది ఎక్స్ట్రా కట్ చేసేస్తే మనకి ఇది నీట్గా కనిపిస్తుంది చూడండి బాక్స్.
ఓకే
ఇది కట్ చేసాం. ఇప్పుడు ఇది చూడండి ఇలా తయారైపోయింది.
ఓకే
తయారైపోయాక మనం ఫస్ట్ దీనికి ఒక సాటన్ రిబ్బన్ దొరుకుతుంది కదా బజార్లో, అది వేసుకొని ఇది రిబ్బన్ కట్ చేయాలి.
okay
ఫోర్ పీసెస్ కట్ చేయాలి సేమ్ సైజులో కట్ చేసి దీన్ని మనం ఒక ఫ్లవర్లా తయారు చేయాలి.
4 piece.
ఇలా గ్లూ అంటించి కరెక్ట్ సెంటర్లో ఇది ఇలా అంటించేయాలి.
ఓకే, 2 కార్నర్స్ని కరెక్ట్గా సెంటర్లో వచ్చేలాగా.
సెంటర్లో అంటించేయాలి.
ఓకే
ఇది అంటించి ఇలా పక్కన పెట్టేయాలి. ఇప్పుడు నేను ఇలాంటిది ఒకటి తయారు చేసింది తెచ్చాను, చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది ఇలా తయారైపోతుంది. అలా అంటించేస్తే ఇది ఇలా తయారవుతుంది.
okay ఓకే
తర్వాత ఇది ఒక పక్కన పెట్టేయాలి మనం. తర్వాత ఇది క్లాత్, ఇది పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని స్క్వేర్ కట్ చేయాలి.
okay, స్క్వేర్ షేప్లో కట్ చేయాలి దీన్ని. ఓకే
ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసి దీన్ని ఇలా రౌండ్, కొంచెం రౌండ్ కట్ చేయాలి.
ఓకే, ఎడ్జెస్ని మాత్రం రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఓకే
ఇలాగ రౌండ్ కట్ చేసిన తర్వాత అంతా కరెక్ట్గా రౌండ్ చేసేయాలి. అంటే అన్ని 4 sides కరెక్ట్గా రావాలి.
okay ఓకే, సో 4 సైడ్స్ ఈక్వల్గా వచ్చేలాగా కట్ చేయాలి. ఓకే
ఇదిగోండి, ఇది ఈక్వల్ వచ్చేసింది కదా ఇక్కడ. ఇప్పుడు దీన్ని మనం ఇలాగ సెంటర్లో ఒక కొంచెం కట్ చేయాలి. ఇలా ఇదే సేమ్ సైజులో మళ్ళీ దీని పక్కన ఇంత ఇది కట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇది కట్ అయిపోయింది.
ఓకే
ఈ కటింగ్స్ని మనం షేప్ ఇవ్వాలి.
ఓకే
ఇప్పుడు చూడండి, ఇది మళ్ళీ ఇలాగా షేప్ ఇవ్వాలి.
ఓకే,
ఇది అన్ని ఎక్కడెక్కడ కట్ చేసామో మనం ఇలా షేప్ ఇవ్వాలి.
అన్నిటికీ complete.
వేరే ఇంకో సైడ్ కూడా కట్ చేయాలి. ఇది ఇప్పుడు ఇలా తిప్పేయాలి.
Okay okay
తిప్పి ఈ సైడ్ కూడా అలాగే కట్ చేయాలి
okay, complete 2 sides మనం అదే షేప్లో కట్ చేసుకోవాలి.
same. అవును, అలా కట్ చేసిన తర్వాత ఇది ఈ ఫ్లవర్ ఇలా తయారవుతుంది. దీన్ని ఇలా అంటించేయాలి మనం.
ఓకే, సో మనకి కరెక్ట్గా ఈ షేప్లో వస్తుంది.
అవును, షేప్లో వచ్చాక మనం ఇది ఈ బాక్స్కి ఇలా అంటించేసాను, నెట్ పెట్టాను కదా,
ఓకే, అవును.
దీనికి అంటించాలి. కొంచెం ఇంకా ఇలా గెటప్ వస్తుంది ఫ్లవర్ది.
ఓకే, సో ఆ ఫ్లవర్ పైన దీన్ని. ఓకే
ఇప్పుడు మనం దీనికి కుందన్స్, పర్ల్స్ ఉంటాయి కదా, అవి పెట్టాలి. ఇప్పుడు నేను పింక్ తీసుకున్నాను,
ఓకే
అంటే వైట్ అండ్ పింక్ కాంబినేషన్ బాగుంటుంది కదా. చూడండి, ఇలా పెట్టేయాలి.
ఓకే
ఇది తయారైపోయింది ఒకటి.
ఓకే
దీనికి బజార్లో ఇలాంటి లేస్ దొరుకుతుంది, లేకపోతే ఏ లేస్ అయినా మీకు ఎలాంటి లేస్ ఇష్టం ఉంటుంది ఆ లేస్ మీరు తీసుకోవాలి.
ఓకే
దీనికి ఇప్పుడు ఈ సైజ్ని బట్టి నేను ఇలా కట్ చేస్తాను చూడండి, ఇలా కట్ చేయొచ్చు దీన్ని ఇలా.
ఓకే, సో చిన్న సైజులో మనం దాన్ని కట్ చేసుకోవాలా?
అవును,
ఓకే
దీనికి అంటించాలి. ఇది గ్లూ రాసాక దీనికి ఇది అంటిస్తే కొంచెం దీనిది షో వస్తుంది.
దీన్ని అంటే ఖాళీ ఉంటుంది కదండి ఇక్కడ బాక్స్ పెట్టిన తర్వాత, అప్పుడు మనం ఇలా ఫ్లవర్స్ అవి పెట్టేయాలి.
ఓకే. అవునా?
దీని మీద కూడా ఒక్కొక్క చాక్లెట్ కానీ ఏమైనా బజార్లో చిన్న చిన్న కార్టూన్స్ దొరుకుతాయి, అవి కూడా ఇలా అంటించేయచ్చు.
అవును. ఓకే.
దీనికి అంటించి తర్వాత మనం బాక్స్కి కూడా ఇవి పెట్టేయాలి మనం ఇలా పైన.
సో ఇలాంటివి కూడా మనం లేస్తో డిజైన్గా చేసుకోవాలా?
ఇది కూడా లేస్ది రిబ్బన్ ఇందాక ఇది చూపించాను కదండి, ఇటువంటివి సిల్వర్ రిబ్బన్స్ కూడా దొరుకుతాయి.
అవును. ఓకే.
దీన్ని మనం ఇలా బౌల్లా తయారు చేసి దీనికి ఇలా పెట్టచ్చు బాక్స్ని.
ఓకే.
లేకపోతే ఇక్కడ కూడా మనం దీనికి ఇలా పెట్టవచ్చు, ఇలా కార్నర్స్లో ఇలా పెట్టేసి అక్కడ ఫ్లవర్ కూడా పెట్టచ్చు, ఇలాంటివి కూడా పెట్టవచ్చు.
ఓకే.
ఇలా అంటే కొంచెం షో వస్తుంది దీనికి, ఈ బేస్ ఉంది కదా దీనికి ఇంకా బాగా కనిపిస్తుంది.
ఓకే, ఇంకొంచెం కలర్ఫుల్గా కనిపిస్తుంది.
ఆ తర్వాత మనం ఇలా సెంటర్లో కూడా పెట్టచ్చు. మీరు దీన్ని 3 సైడ్స్ 4 ఇక్కడ ఇక్కడ ఇలా 4 కూడా పెట్టచ్చు.
ఓకే, కంప్లీట్ 3 సైడ్స్ దాన్ని ప్లేస్ చేసి. అవునా?
ఇలా ఈ పర్ల్స్ పెట్టేసాం కదా, ఇంకా మనం ఒకే సైజు పర్ల్స్ ఉండాలి. దీంట్లో చిన్నవి పెద్దవి కూడా దొరుకుతాయి.
ఓకే.
అవును, ఇది దీంట్లో వేసేయాలి చూడండి, పట్టుకుని ఇది జాగ్రత్తగా ఇలా వేసి, కానీ బాగా ఆరిన తర్వాతే వేయాలి మనం.
ఓకే.
ఇలా ఇది పెట్టేశాక దీన్ని మనం వేసిన ఐటమ్స్ ఉంటుంది కదా, ఐటమ్ వేసిన తర్వాత దీన్ని ఇలాగా దగ్గరగా ఇలా ఫ్రిల్స్లా చేసి,
అవును. ఓకే.
ఈ రిబ్బన్ ఉంటుంది కదా, ఈ రిబ్బన్తో మళ్ళీ ఇలా కట్టేయాలి మనం. రిబ్బన్ కట్ చేసి మనం ఈ పర్ల్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా గోల్డెన్ సిల్వర్ అన్నీ దొరుకుతాయి.
Okay.
ఇలా పెద్దవి చిన్నవి కూడా ఉంటాయి దీంట్లో.
Okay.
ఇలా పెట్టి ఇలా మనం ఇలా వచ్చేయచ్చు.
ఓకే. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఉన్నవి మనం ఇందులో చేయాలి కదా?
అవును, దీనికి ఎలా ఏ కలర్ సూట్ అవుతుంది బాక్స్కి.
ఓకే.
ఇప్పుడు నేను వైట్ పెట్టాను కదా, అప్పుడు ఇవి సూట్ అవుతున్నాయి దీని మీద ఈ కలర్స్.
అవును. ఓకే.
ఈ రిబ్బన్కి ఇలా కుట్టేయాలి, ఇది ఇలా ఇలా కుట్టేసేయాలి,
ఓకే.
ఇలా హ్యాంగ్ అవుతున్నట్టు అంటించేయాలి దీన్ని. దీన్ని ఇలా అంటించి తర్వాత ఇలా ఫ్లవర్స్ ఉంటాయండి బజార్లో, మనం అవి కూడా ఇలా పెట్టచ్చు.
Okay. ఓకే.
చూడండి, ఇలా దీనికి ఇలా పెట్టచ్చు. ఇది పెడితే ఇంకా ఫినిషింగ్ వస్తుంది, లేకపోతే ఈ రిబ్బన్ ఇలాగే ఉండనివ్వచ్చు. ఇప్పుడు ఇది ఐటమ్ తయారైంది.
Okay. ఓకే. సీమ గారు, మా సకుల కోసం మంచి గిఫ్ట్ ఐటమ్ని ఎలా తయారు చేసుకోవాలో పరిచయం చేసినందుకు చాలా thanks.
మీకు కూడా చాలా చాలా thanks.